ప్రతినిధులందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపురం నగరంలో చాలా సంతోషకరమైనటువంటి వార్త. ఎందుకంటే ఈరోజు NRI కాలేజ్ ఆధునిక పద్ధతిలో పెద్ద పెద్ద నగరాలకు ధీటుగా ఈరోజు తల్లిదండ్రుల యొక్క వాళ్ళ పిల్లలను మంచి నాణ్యతతో కూడినటువంటి విద్యను అభ్యసించే దిశగా, ఈరోజు విలువలతో కూడినటువంటి విద్యను అందించే దిశగా వారి యొక్క చేస్తున్నటువంటి ప్రయత్నానికి మేము వాళ్ళందరికీ కూడా మంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా చదువు అనేది చాలా విలువైనది. మన పిల్లలకు మనం ఇచ్చేటువంటి ఆస్తులు. వాళ్ళకు మంచి నాణ్యత కూడినటువంటి విద్యను, విలువలను ఈరోజు మనం నేర్పగలిగితే దేశం కూడా బాగుపడుతుంది, ఆ యొక్క దేశంలో కూడా ప్రజలు కూడా బాగుంటారు అనేట్లో భాగంగా ఈరోజు NRI అంటేనే ఒక బ్రాండ్ అనే స్థాయిలో అనంతపురంలో వీళ్ళు అందిస్తున్నటువంటి ఎడ్యుకేషన్ చాలా గొప్పగా అనే విషయం తెలియజేయవచ్చు. ముఖ్యంగా ఈరోజు 300 స్టూడెంట్కి ఉన్నటువంటి ఈ బిల్డింగ్లో దాదాపు 450 మంది వరకు అడ్మిషన్కి ఎగబడుతున్నారంటే that is NRI. ఈ NRIకి చాలామంది కూడా వాళ్ళు మంచి టాలెంటెడ్ కలిగినటువంటి విద్యార్థులుగా తీర్చిదిద్దే దిశగా వారి పిల్లలుగా తీసుకొని వాళ్ళకు మంచి విద్యను అందించి ప్రతిభ కనబరిచే స్థాయిలో ఒక ఉన్నత స్థాయిలో ఎదిగే దిశగా వాళ్ళు ఈ యొక్క సభ ద్వారా కూడా, ఈ ఓపెనింగ్ ద్వారా కూడా తెలియజేయడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ఈ యొక్క ఆధునిక ప్రపంచంలో డబ్బే ప్రధానంగా, వ్యాపారమే లక్ష్యంగా నడుస్తున్నటువంటి విద్యా సంస్థలకి చెంబుపట్టుగా ఈరోజు ఈ NRI కాలేజ్ ఆదర్శంగా నిలుస్తుందనేసి తెలియజేసుకుంటూ, ఈ NRI కాలేజ్ సంబంధించినటువంటి కరస్పాండెంట్ ప్రిన్సిపాల్ వెన్నపూస విశ్వనాథ్ రెడ్డి గారికి, చంటి గారికి, అలాగనే ఈ బిల్డింగ్ ఓనర్ అయినటువంటి ఇంతియాజ్ షేక్ గారికి, ఇంజనీర్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా, వాళ్ళ టీం సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా మా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you so much.